Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్ గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan అనేవాడు ఒక గేమ్ చేంజర్. రాబోయే రాజకీయాలకి ఇప్పటి నుంచే కూడా పునాదులు వేస్తూ రాజకీయాన్ని ప్రతి విషయాన్ని కూడా తనకు అనుకూలంగా మార్చుకుంటూ మెయిన్ గా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు దేశ రాజకీయాల్లో కూడా తనకంటూ ఒక కీలకమైన గుర్తింపు ఉండే విధంగా pawan kalyan అయితే రాజకీయం చేస్తున్నాడని మనం అయితే చాలా క్లియర్ కట్ గా చెప్పుకోవచ్చు. ఎందుకు ఏంటనంటే ఇప్పుడు వరకు కూడా pawan kalyan పదవి ఎక్కిన కాడి నుంచి కూడా ఎటువంటి పనులు తీసుకున్నాడు, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు అనే దాని మీద మనం వరుసగా చిన్న చిన్న ముక్కల కింద మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఫైనల్ గా విశ్లేషణలోకి వద్దాం. అయితే మొదటగా చూసుకుంటే విజయవాడ వరదలు ఏవైతే వచ్చినాయో, విజయవాడ వరదల నేపథ్యంలో pawan kalyan అనే వ్యక్తి ఇప్పటి వరకు కూడా బయటకు రాలేదు. pawan kalyan అసలు ఉప ముఖ్యమంత్రి అయినా అనేటట్టు చాలా మంది విమర్శిస్తే సడన్ గా మీడియా ముందుకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ చెప్పడమే కాకుండా ఆరు కోట్ల రూపాయల నిధులు అనేవి కేటాయించడంతో వెంటనే కూడా తన మీద ఉన్న నెగిటివ్ ఏదైతే ఉందో, నెగిటివ్ వార్తలు ఏవైతే ఉన్నాయో, నెగిటివ్ ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్క దెబ్బకి కొట్టుకుపోయినాయి. వెంటనే కూడా మొత్తం మీడియా ఫోకస్ అంతా కూడా విజయవాడ వరదలు ఏవైతే ఉన్నాయో అప్పుడు తన పుట్టినరోజైనా కానీ వరదల సమయంలో తను రాకూడదు, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, ఇబ్బంది పడడం వల్ల ఎవరో ఒకరు చనిపోతారు కాబట్టి తాను రాలేదని క్లియర్ గా చెప్పడమే కాకుండా ఆరు కోట్ల రూపాయలు నిధులు అనేవి ఇవ్వడంతో వెంటనే కూడా మీడియా టార్గెట్ అంతా కూడా pawan kalyan అయిపోయాడు. ఎందుకు అని అంటే pawan kalyan అనేవాడు ఆరు కోట్ల రూపాయలు తన జోబులో సొంత డబ్బులు ఇవ్వడం జరిగింది. అక్కడ main point pawan kalyan media మొత్తం టార్గెట్ చేసింది. అంటే అక్కడ మెయిన్ గా centre of the attraction Pawan Kalyan. And second చూసుకుంటే ఏదైతే తిరుపతి లడ్డు వచ్చిందో, తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి మొదట ఇష్యూని లేపింది సీఎం చంద్రబాబు నాయుడు. కానీ ఇక్కడ pawan kalyan ఆ లడ్డు ఇష్యూ గురించి మొత్తం బాధ్యత అంతా కూడా తన నెత్తి మీద వేసుకొని సనాతన ధర్మాన్ని కాపాడాలనేటట్టు మెయిన్ గా ఆ ఏదైతే కల్తీ జరిగిందో దానికి పాప పరిహారం కింద ఆయన పదకొండు రోజులు దీక్ష చేయడంతో పాటు ఆయన తరపున నాయకులందరూ కూడా పూజలు పునస్కారాలు ఏవైతే ఈ ఆ పాప పరిష్కారం ఉందో దానికి సంబంధించి ఒక దీక్ష కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా pawan kalyan గారు ఇటు విజయవాడ గుళ్ళోకి వెళ్ళి ఆ మెట్లు కడగడం, ఆ విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని దర్శించుకోవడం, ఇటు తిరుపతికి వెళ్ళడం, తిరుపతికి వెళ్ళిన తర్వాత తన ఇద్దరు కూతుర్ని కూడా అక్కడ తీసుకొచ్చి డిక్లరేషన్ మీద సంతకం పెట్టించడం, ఆ తర్వాత రోజు ఏదైతే తిరుపతిలో జరిగిన భారీ బహిరంగ సభ ఉందో, వారాహి డిక్లరేషన్ సభ ఉందో, ఈ అన్ని విషయాల్లో అంటే ఏదైతే తిరుపతి లడ్డు కానీ సంబంధించి సనాతన ధర్మం గురించి వరకు కూడా మెయిన్ గా దీక్షల గురించి అన్నిటికీ కూడా pawan kalyan అనేవాడు సెంటర్ ఆఫ్ the attraction అయ్యాడు. ఆ దెబ్బతో నేషనల్ మీడియాలోనే కాదు నార్త్ లో కూడా pawan kalyan ఫాలోయింగ్ అనేది రెండింతలు పెరిగింది. ఎందుకంటే సనాతన ధర్మం అనేది ఇటు మన సౌత్ స్టేట్ల కంటే నార్త్ స్టేట్లలో హిందుత్వానికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఇక్కడ pawan kalyan ఏదైతే సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి మాట్లాడాడో అదంతా కూడా నార్త్ పీపుల్ కి చాలా బలంగా పట్టుకుంది. pawan kalyan అనేవాడు ఒక సనాతన ధర్మవాది, ఒక హిందుత్వవాది. ఖచ్చితంగా నరేంద్ర మోడీ, యోగి, pawan kalyan ఒకే వరుసలో కొత్తారు అనేటట్టు ఒక సెంటర్ ఆఫ్ the attraction గా అక్కడ ఏదైతే సనాతన ధర్మం గురించి, లడ్డూ కల్తీ గురించి మాట్లాడాడో అక్కడ చాలా కీలకంగా మారాడు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే పిఠాపురంలో ఏదైతే pawan kalyan కూటమి ప్రభుత్వం మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లో లేదు, నేను హోంశాఖ మంత్రి తీసుకుంటే పరిస్థితి వేరే విధంగా ఉంటదని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ కూడా దాదాపుగా ఒక వారం పది రోజులు కూడా pawan kalyan అనే ఓడు మీడియా మొత్తం టార్గెట్ చేయడం జరిగింది. అంటే మొత్తం సెంటర్ ఆఫ్ the attraction గా నిలవడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మెయిన్ గా సరస్వతి భూములు ఏవైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బట్టబయలు చేయడం జరిగింది. అక్కడ కూడా రెండు మూడు రోజుల పాటు కూడా Pawan Kalyan centre of the attraction గా మీడియా ప్రచారం చేయడం జరిగింది. అండ్ మెయిన్ కీలకంగా చూసుకుంటే ఢిల్లీ పర్యటన, ఆ తర్వాత ఢిల్లీ పర్యటనలో కూడా pawan kalyan మాటి మాటికి ఢిల్లీ పర్యటన వెళ్తున్నాడు, ఖచ్చితంగా నిధులు వస్తున్నాయి, ఖచ్చితంగా ఇది వస్తుంది అనేటట్టు కొంత ప్రచారం అయితే జరిగింది. అండ్ మెయిన్ గా చూసుకుంటే నెక్స్ట్ the Maharashtra ఎన్నికల్లో ప్రచారం. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో నేపథ్యంలో పదకొండు సీట్లకి ప్రచారం చేస్తే పదకొండు సీట్లకి పదకొండు సీట్లు కూడా గెలవడం జరిగింది. అది కూడా చాలా మాస్ ఇన్ఫ్లుయెన్స్ తెచ్చింది. ఎందుకు అనంటే మహారాష్ట్రలో ఏదైతే సనాతన ధర్మం గురించే కానీ, ఛత్రపతి శివాజీ గురించే కానీ, భవానీ గురించే కానీ, సనాతన ధర్మం గురించే కానీ వీటి గురించి చాలా కీలకంగా మాట్లాడడం, మెయిన్ గా బీజేపీ సిద్ధాంతాల గురించి కూడా చాలా భారీ ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. అదే నేపథ్యంలో ఇక్కడ పదకొండు స్థానాలు గెలవడంతో నార్త్ పీపుల్ కూడా pawan kalyan బాగా దగ్గర అయ్యాడని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే pawan kalyan ఢిల్లీ టూర్ వెళ్ళాడు. కేవలం రెండు రోజుల ఢిల్లీ టూర్లో ఒక్క రోజులోనే ఏడుగురు కేంద్ర మంత్రులతో ఆయన భేటీలు అయ్యాడు. ఇంకా కేంద్ర మంత్రులు కాకుండా ఉపరాష్ట్రపతి, మెయిన్ గా ప్రధానమంత్రి మోదీ గారితోను, బీజేపీ జనరల్ సెక్రటరీతోను ఇలా దాదాపుగా పదకొండు మంది వరకు కూడా pawan kalyan గారు అయితే భేటీలు అవ్వడం జరిగింది. ఈ పదకొండు మంది కాకుండా తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఎవరైతే janasena, టీడీపీ, బీజేపీ, తెలంగాణ నుంచి బీజేపీ ఎవరైతే ఎంపీ అభ్యర్థులు ఉన్నారో వీళ్ళందరితో కూడా pawan kalyan విందు చేయడం జరిగింది. అంటే ఇక్కడ pawan kalyan అనేవాడు ఎంత టార్గెటెడ్ గా ఇక్కడ ఏం జరుగుతుంది అనేటట్టు మీడియాకి చాలా క్లియర్ కట్ గా కళ్ళ కట్టినట్టు చూపించడం జరిగింది. ఆ విందు కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా ఇండియా టుడేకి ఒక లైవ్ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా సనాతన ధర్మం గురించి, మెయిన్ గా హిందుత్వం గురించి, మెయిన్ గా రాబోయే రాజకీయ పరిస్థితుల గురించి, తిరుపతి లడ్డూ గురించి, ఇవన్నిటి గురించి కూడా చాలా కీలకంగా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఢిల్లీ టూర్ ముగించుకుని వచ్చిన నెక్స్ట్ డేనే కాకినాడ పోర్ట్ లో రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో వాటి మీద తనిఖీలు చేయడం, అక్కడ Pawan Kalyan seize the ship అని ఏదైతే అన్నాడో ఆ వర్డ్ అనేది ట్రెండింగ్ లోకి రావడం, అక్కడ కూడా దాదాపుగా రెండు మూడు రోజుల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మెయిన్ గా pawan kalyan ఏదైతే సీజ్ the ship అని చెప్పి ఆ వర్డ్ అన్నాడో అది బాగా వైరల్ అవుతుంది. ఇక్కడ కూడా సెంటర్ ఆఫ్ the attraction గా pawan kalyan మారిపోయాడు. అంటే ఇక్కడ మొదటి నుంచి కూడా మనం ఏవైతే చెప్పుకున్నామో ఇక్కడ వరకు కూడా ప్రతి విషయంలో కూడా pawan kalyan అనే వ్యక్తి అడుగు ఉంది, ఖచ్చితంగా అతని దెబ్బ వల్ల ఇవన్నీ కూడా జరిగినాయి. ఇదంతా కూడా ఇంత ప్రీ ప్లాన్డ్ గా ఇంత బాగా ఒక గేమ్ చేంజర్ లాగా ఒక రాజకీయ సీనియర్ రాజకీయ నాయకుల వ్యవహార ధోరణిలో pawan kalyan అయితే అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాడు. ఎందుకు ఏంటంటే ఇక్కడ janasena అనేది ప్రస్థానం మొదలయ్యి పదేళ్ళు అయినట్టుంది, రెండు వేల పద్నాలుగులో మొదలైంది. కానీ pawan kalyan దానికి ఐదేళ్ల ముందే అంటే ప్రజారాజ్యం నుంచి కూడా pawan kalyan రాజకీయాల్లోనే ఉన్నాడు. అయితే ప్రజారాజ్యం అనేది ఫెయిల్ అయిపోవడం, ఆ తర్వాత కొన్నాళ్ళు మనస్తాపం చెందడం, రెండు వేల పద్నాలుగులో janasena స్థాపించడం, పదేళ్ల పాటు ఎటువంటి పదవి లేకపోయినా కానీ చాలా బలంగా నిలబడి ఈరోజు వందకు వంద శాతం ఇరవై ఒక్క ఎమ్మెల్యేలకు ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలకు రెండు ఎంపీలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో కొట్టడం జరిగింది. అయితే ఇప్పటికి janasena అనేది కింద బేస్మెంట్స్ ఏవైతే పునాదులు ఉన్నాయో అవి చాలా బలంగా వేసుకోవడం జరిగింది. అయితే మరి రాబోయే రోజుల్లో janasena అనేది ఇంకా పటిష్టం అవ్వాలి, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు ఈవెన్ ఇండియా మొత్తం కూడా janasena పార్టీ అంటే ఏంటో తెలిసే విధంగా pawan kalyan అయితే ప్రతి దాన్ని కూడా రాజకీయంగా, అంటే తన వ్యక్తిగత స్వలాభాల కోసం కాదు, కేవలం janasena పార్టీ ఎదుగుదల కోసం, రాబోయే రోజుల్లో janasena పార్టీ వల్ల ఎంతమంది ప్రజలకు మేలు జరుగుతుంది, janasena పార్టీ బలం ఏంటని తెలియజేయడానికి pawan kalyan ప్రతి ఒక్క విషయాన్ని కూడా సెంటర్ ఆఫ్ the attraction గా ఒక గేమ్ చేంజర్ లాగా ఒక సీనియర్ రాజకీయ నాయకుడు పరిణితిలో ఎలా అయితే వ్యవహరిస్తాడో ఆ విధంగా వ్యవహరిస్తున్నాడు. ఇక్కడ రాబోయే రోజుల్లో ఒకవేళ పొత్తు అనేది విడిపోయినా కానీ ఖచ్చితంగా janasena అనేది వన్ సైడ్ గా వన్ సైడ్ గా విన్నింగ్ అయ్యేటట్టు pawan kalyan అయితే చాలా ప్రీ ప్లాన్డ్ గా ఒక రాజకీయ నాయకుడు హుందాతనంతో వ్యవహరిస్తున్నాడు మనం అయితే చెప్పుకోవచ్చు. కావాలంటే మీరు ఎగ్జాక్ట్ గా చూసుకోండి, కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైంది. ఈ ఆరు నెలల్లో స్టేట్ లో కానీ సెంట్రల్లో కానీ ఎన్ని ఇష్యూస్ జరిగినాయి, ఇందులో ఎవరెవరు కీలకంగా ఉన్నారని మనం మాట్లాడుకోండి. నారా లోకేష్ గారు తన పని తాను చేసుకుంటూ పోతున్నారు, చంద్రబాబు నాయుడు గారు తన పని తాను చేసుకుంటూ పోతున్నారు తప్పితే ఎక్కడా కూడా హైలైట్ అవ్వట్లా. కానీ ఇక్కడ pawan kalyan అనే వ్యక్తి తనకున్న బాధ్యతలే కాకుండా ఇంకా ఏవైతే గతంలో జరిగిన తప్పులు ఉన్నాయో అవన్నీ బయటకు తీసుకురావడం, ఏవైతే ఇతరులను గెలిపించడానికి ఉపయోగపడడం, ఈ సోషల్ మీడియాకు కూడా సంబంధించి మెయిన్ గా ఇప్పుడు జరుగుతున్న అరెస్టులన్నింటికి కూడా కీలకంగా కారణం pawan kalyan. చాలా మంది నారా లోకేష్, చంద్రబాబు నాయుడు హోంమంత్రి అనుకుంటున్నారు, కానీ వెనకుండి నడిపించి ఆ సోషల్ మీడియా అరెస్టులకి మెయిన్ కీలకంగా ఒక విత్తనం, ఒక బీజం వేసింది pawan kalyan. అంటే pawan kalyan అనే వ్యక్తి రాబోయే రోజుల్లో రాజకీయం అనేది ఏ విధంగా ఉంటుంది అనేటట్టు చాలా బలంగా నిరూపించడానికి చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ పొత్తు అనేది విడుతుంది అనేటట్టు సమాచారం అయితే లేదు, విడిచే అవకాశం కూడా లేదు. ఖచ్చితంగా నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది కూడా పొత్తు కలిపే ఉంటది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డిని ఇంకొకసారి ఓడించగలిగితే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పూర్తిగా నాశనం అయిపోయినట్టే.
ఇప్పుడు కొంచెం బతికి ఉంది, కొన ఊపిరితో ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ లో ఓడిపోయిందని అంటే మాత్రం ఇంకా పార్టీ అనేది ఇంకా పైకి రాదు. ఎందుకంటే పదేళ్ల పాటు పార్టీ అనేది బలంగా కిందకి అధపాతాలను తొక్కారనంటే ఇంకా పార్టీ నైన్టీ నైన్ పర్సెంట్ ఎదగడం కష్టం. మీకు ఎగ్జాంపుల్ గా చూసుకుంటే సెంట్రల్లో కాంగ్రెస్ కాంగ్రెస్ ఇప్పుడు ఎదగట్లేదు చూసారా. ఎంత కష్టపడినా సరే, ఎంతమందితో పొత్తు పెట్టుకున్నా కానీ ఆ పార్టీ పైకి ఎదగడానికి చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఇదే జరిగితే, అంటే వైఎస్ఆర్సీపీ ఓడిపోతే ఖచ్చితంగా ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది లేదు ఇంకా. ఎందుకంటే ఇది స్టేట్ పార్టీ, కానీ అది సెంట్రల్ పార్టీ కాబట్టి ఇప్పటి వరకు బతుకుంది. ఇది స్టేట్ పార్టీ కాబట్టి ఇంకెక్కడితో భూస్థాపితం అయిపోద్ది. ఏదేమైనా కానీ pawan kalyan అనేవాడు రాబోయే రోజుల్లో రాజకీయాన్ని ఒక కీలక మలుపు కింద తీసుకుంటూ ఎవరైతే తనకి రాజకీయం చేత కాదని చెప్పి ఆ కొంత అసభ్యకరంగా మాట్లాడడమో, తనని ఎవరైతే అవమానించారో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే విధంగా స్టేట్ లీడర్ కాకుండా నేషనల్ లీడర్ కింద, ఒక గేమ్ చేంజర్ కింద, ఒక పొలిటికల్ రాజకీయ నాయకుడు, సీనియర్ రాజకీయ నాయకుడు తరహాలో ఆయన వ్యవహరిస్తున్నారు. మనమైతే చాలా బలంగా చెప్పుకోవచ్చు.